Praise the Lord. నేటి దిన వాగ్దానము: యెహోవా గిద్యోనుతో నీతోనున్న జనులు ఎక్కువ మంది అని చెప్పెను. న్యాయాధిపతులు ఏడవ అధ్యాయము రెండవ వచనం. గిద్యోను సైనికులు మిద్యానీయులతో తలపడకముందే దేవుడు ఉద్దేశపూర్వకంగా అతని బలగాలను బలహీనపరిచాడు. మొదటిగా భయపడిన వారిని విడిచిపెట్టడానికి వారికి అనుమతి ఇవ్వబడింది. ఇరవై రెండు వేల మంది ఇంటికి వెళ్ళారు. అప్పుడు మిగిలి ఉన్న పదివేల మందిలో నీళ్లను చేతితో నోటికందించుకొని గతికిన వారి లెక్క మూడు వందల మంది. కేవలం మూడు వందల మంది మాత్రమే మిగిలారు. అయితే ఈ ప్రతికూలత ఇశ్రాయేలీయులు తమ బాహుబలంపై ఆధారపడకుండా నిరోధించింది. ఇశ్రాయేలీయులు నా బాహుబలము నాకు రక్షణ కలుగజేసుకొనెను అనుకొని వారు చెప్పలేకపోయారు. మనలో చాలామంది మనం బలహీనులుగాను శక్తిహీనులుగాను భావించే సమయాలను అనుభవిస్తాం. అయితే ఇది దేవుని మీద పూర్తిగా ఎలా ఆధారపడాలో మనకు నేర్పిస్తుంది. ఎందుకంటే ఆయన బలహీనతయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన మనతో చెప్పాడు. మన అవసరాలను మనం స్వంతంగా తీర్చుకోలేనప్పుడు మనం నిరీక్షణ కలిగి ఉండవచ్చు. ప్రార్థన. ప్రియమైన దేవా, ప్రతిరోజు నీ మీద మరింత ఎక్కువగా ఆధారపడేలా నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.